హాయ్ ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూశారు కదా, ఈరోజు మీకు రెండు రకాల రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. తాలింపు రైస్ ఇంకా అలాగే స్వీట్ కార్న్తో చేసిన స్నాక్ రెసిపీ అనమాట. ఇంకా ఆలు కుర్మా రెసిపీ అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది ఫ్రెండ్స్, మీకు ఎవరైనా కావాలంటే చెక్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ తాలింపు రైస్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైస్ అయితే కడిగి నానబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, చెక్క లవంగాలు అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇది నేను చాలా తక్కువ మసాలాతో చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అలాగే కొంతమంది పెద్దవాళ్ళు తిన్నా కానీ డైజెషన్ కాదు కదా, అలాంటప్పుడు ఇలా ఈజీగా చేసుకోండి. ఇంకా గిన్నెలో ఆయిల్ వేసిన తర్వాత చెక్క లవంగాలు, ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ, క్యారెట్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ రైస్లోకి మనకు ఆలు కుర్మా కానీ లేకపోతే పన్నీర్ కర్రీ కానీ గుత్తి వంకాయ కానీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రైగా ఫ్రై అయిన తర్వాత నేనైతే కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా క్యారెట్, ఉల్లిపాయ అవి కొద్దిగా ఉప్పు వేస్తే బాగా ఇంకా ఫ్రై అవుతాయి అనేసి. ఇంకా ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది కదా, మళ్ళీ టమాటా అయితే యాడ్ చేస్తున్నాను ఇందులోకి. ఇంకా టమాటా కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇంకా మనకు ఏమైనా రకాల వెజిటేబుల్స్ ఉంటే అన్నీ వేసుకోవచ్చు. బీన్స్ కానీ లేకపోతే కాలీఫ్లవర్ కానీ అట్లా ఏమైనా వెజిటేబుల్స్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే బాగా మగ్గింది కదా, ఎసురు అయితే యాడ్ చేస్తున్నాను. ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మరీ ఎసురు తక్కువ వేస్తే ఎక్కువ పొడి పొడిగా ఉంటుంది అనేసి మూడు గ్లాసుల వాటర్ అయితే వేసాను. ఇంక ఇప్పుడైతే రాక్ సాల్ట్ వేస్తున్నాను. రాక్ సాల్ట్ వేసి బాగా ఎసరు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఉడికేటప్పుడు మనము రైస్ నానబెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే రైస్ వేసేద్దాం. ఇంకా ఇందులో రైస్ యాడ్ చేసి ఇంకా బాగా ఉడికించుకోవాలన్నమాట. మనం ఇంకా రైస్ ఎలా ఉడికిస్తామో అలా అందరికీ తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇప్పుడైతే ముక్కలు భాగం అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ఒక టూ మినిట్స్ ఉడికించి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. మూత అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనము కొంచెం ఎసురు కొద్దిగా నీరులా కనిపించినా మూత పెట్టేసామనుకోండి, ఆ వేడికి మగ్గిపోతుంది. ఇంకా పిల్లలకైతే బాక్స్ అయితే పెట్టేసాను, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే స్వీట్ కార్న్ రెసిపీ అయితే చూపించబోతున్నాను, స్నాక్స్ రెసిపీ. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ ఒలిచి పెట్టుకున్నాను, ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాను. అలాగే ఇంకా కుక్కర్లో వేసి రాక్ సాల్ట్ వాటర్ వేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఒక విజిల్ అయితే ఇస్తే స్వీట్ కార్న్ బాగా ఉడికిపోతాయి కదా ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. చూడండి, ఒక విజిల్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా నీరంతా వంపేయడానికి బొక్కల గిన్నెలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా బొక్కల గిన్నెలో నీరంతా వంగిపోయిన తర్వాత చల్లారిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలేమో సగం ముట్టివే తినేశారు. ఇంకా మీకు మిగిలిన సగంతో చూపిస్తున్నాను అనమాట. స్వీట్ కార్న్లో ఫస్ట్ మైదా పిండి ఒక స్పూను, అలాగే ఇదైతే ఇదైతే బియ్యం పిండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ బియ్యం పిండి, అలాగే కార్న్ పౌడర్ ఒక స్పూన్ కార్న్ పౌడర్ తీసుకుందాం. ఆ తర్వాత రుచికి సరిపడా కారము, అలాగే సాల్ట్, ఇంకా గరం మసాలా. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. చూడండి, గరం మసాలా వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనకి ఈ పిండి అనేది స్వీట్ కార్న్కు బాగా పట్టుకోవాలంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసి ఇంకా మరి ఎక్కువ కాదు, కొంచెం యాడ్ చేసి కలుపుకుంటున్నాను. ఇంకా ముందే స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేశాను అనమాట. వేడెక్కుతుంది ఆయిల్ అయితే. ఇంకా అందులోకి వేసేసి డీప్ ఫ్రై చేసుకుందాం ఈ స్వీట్ కార్న్ని. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా క్రిస్పీగా అయ్యేటట్లు డీప్ ఫ్రై అయితే చేసుకుందాం. చూడండి, వెంటనే అయితే తీయకూడదండి. బాగా క్రిస్పీగా మనకి మొత్తం అంతా కాలి క్రిస్పీగా అయినట్లున్నప్పుడే తీయాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే గిన్నెలోకి తీసేసాను. మొత్తం అంతా స్వీట్ కార్న్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే పల్లీలు అయితే వేయిస్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని పల్లీలు పల్లీలు వేయించుకొని ఈ స్వీట్ కార్న్లోకి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. అలాగే కొన్ని పప్పులు కూడా తీసుకున్నాను, ఇవి కూడా ఫ్రై చేసి స్వీట్ కార్న్లోకి యాడ్ చేశాను. ఆ తర్వాత జీడిపప్పు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొన్ని జీడిపప్పులు కూడా వేయించి ఈ మిక్చర్లోకి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు వేసి అది కూడా ఫ్రై చేసి ఇందులోకి వేస్తున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ మనము కొంచెం ఉప్పు కారం వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది అనేసి కొద్దిగా లైట్గా కొద్దిగా కారము కొద్దిగా ఉప్పు వేసి మొత్తం అంతా బాగా కలుపుతున్నాను అనమాట. మనం పల్లీలు అవి వేసాం కదా, వాటికి పట్టుకోవడానికి కారము ఉప్పు అనమాట. ఇంకా కలుపుకుంటే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి, రెండు రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support.